ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్నే మేము ప్రమోషన్ చేస్తున్నామండి. దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో అయితే మీ వరకు ప్రాపర్టీస్ అయితే అందించగలము. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు సేల్కి వచ్చిన ఈ హౌస్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో HMDA approved లేఅవుట్లో ఈ హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్గా మనకి ఇక్కడ 3 హౌసెస్ అయితే ఉంటాయి. మనకి హౌస్ డైమెన్షన్ చూసుకున్నట్టయితే 30 by 45. ఈ హౌస్ టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2350 SFT. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్కి సపరేట్ బోర్ ఉంటుంది అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఉంటుంది. ఈ హౌస్ ఫ్లోర్ ప్లాన్ చూసుకున్నట్టయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి spacious car parking area plus 2 BHK portion ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి 2 BHK portion అయితే ఉంటుంది. అండ్ ఈ హౌస్కి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా ఉంటుందండి విత్ లైట్స్తో. అండ్ బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో అన్నీ కూడా సిమెంట్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి పటాన్చెరు బస్ స్టాప్కి 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఇంద్రేశం SBR Meadows నవ్య వాసవిలో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ హౌస్కి ఇక్కడ సపరేట్ పూజా రూమ్ కూడా రావటం అయితే జరిగింది. అండ్ ఓపెన్ కిచెన్ అయితే వచ్చింది. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి మనకి 1 CR 39 lakhs అయితే కోట్ చేస్తున్నారండి. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబరే ఇచ్చాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ ఓనర్ కనుక మీకు కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా as soon as possible respond అవుతారండి. అండ్ మనకి ముత్తంగి ORR exit number 3 కూడా మనకి జస్ట్ ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ సరౌండింగ్ లొకాలిటీలో అన్నీ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయండి. అండ్ అలాగే మీలో ఎవరైనా 90 lakhs 95 lakhs బడ్జెట్లో ఎవరైనా సెమీ కమర్షియల్ ఇండిపెండెంట్ హౌసెస్ కనుక చూస్తున్నట్టయితే సేమ్ బిల్డర్కి సంబంధించినవి ఇదే లొకాలిటీలో వీళ్ళవైతే అవైలబుల్ ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలు కావాలన్నా కూడా డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి.